అందాల మా అక్షయ పుట్టినరోజు మా ఇంట వెన్నెలలే నిండిన రోజు. అందాల మా అక్షయ పుట్టినరోజు మా ఇంట వెన్నెలలే నిండిన రోజు. తల్లిదండ్రి ఆశలే కలబోసి పుట్టిన అక్షయే ఇంటికి వెలుగమ్మా. అందాల మా అక్షయ పుట్టినరోజు మా ఇంట వెన్నెలలే నిండిన రోజు. చక్కనైన చదువులెన్నో చదవాలమ్మా, అమ్మ నాన్న ఆశలన్నీ తీర్చాలమ్మా. చక్కనైన చదువులెన్నో చదవాలమ్మా, అమ్మ నాన్న ఆశలన్నీ తీర్చాలమ్మా. మా ముద్దు మోమువే బంగారు తల్లివే, ఎంతెంతో ఎత్తుకు నువ్వు ఎదగాలమ్మా. అన్నిటా అంతటా కీర్తిని తేగా. అందాల మా అక్షయ పుట్టినరోజు మా ఇంట వెన్నెలలే నిండిన రోజు. చందమామలోని చల్లనైన మనసు నీది, సూర్యునిలోని చక్కనైన వెలుగు నీది. చందమామలోని చల్లనైన మనసు నీది, సూర్యునిలోని చక్కనైన వెలుగు నీది. ఆ తారలన్నీయు నీ నవ్వులేనమ్మా, నీ ఆట పాటలే మా ఇంట పువ్వులై అమ్మమ్మకే నీవు మారామువై వర్ధిల్లు నిండుగా నిండుగా. అందాల మా అక్షయ పుట్టినరోజు మా ఇంట వెన్నెలలే నిండిన రోజు. తల్లిదండ్రి ఆశలే కలబోసి పుట్టిన అక్షయే ఇంటికి వెలుగమ్మా. అందాల మా అక్షయ పుట్టినరోజు మా ఇంట వెన్నెలలే నిండిన రోజు.